టిడ్కో గృహ యజమానులకు కనీస మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ సిపిఐ గాజువాక నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో జోనల్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. లబ్ధిదారులను ఉద్దేశించి సిపిఐ గాజువాక నియోజకవర్గ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ, టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందజేసి సుమారు ఏడాది గడుస్తున్నా అక్కడి గృహాలకు కనీస మౌలిక సౌకర్యాల కల్పనలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. వసతులు కల్పిస్తామని అధికారులు హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు అమలు చేయలేదని అన్నారు. గృహాలకు సంబంధించి నెలవారీ బ్యాంకులకు ఈఎంఐలు కట్టలేక, బయట అద్దెలు చెల్లించలేక నానా ఇక్కట్లు పడుతున్నారని అన్నారు. నాయకులు జి ఆనంద్, కె అచ్యుతరావు, పెదపూడి దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
బ్యాంకు లోన్లు తీసుకున్న వారందరికీ వడ్డీ మాఫీ చేయాలి. టిడ్కో గృహాల అందరికీ న్యాయం చేయాలి. టిడ్కో గృహాల వారందరికీ న్యాయం చేయాలి. పూర్తయిన టిడ్కో ఇల్లు వెంటనే ఇవ్వాలి. పూర్తయిన టిడ్కో ఇల్లు వెంటనే ఇవ్వాలి. బ్యాంకు లోన్ తీసుకున్న వారందరికీ వడ్డీ మాఫీ చేయాలి. బ్యాంకు లోన్ తీసుకున్న వారందరికీ వడ్డీ మాఫీ చేయాలి. లబ్ధిదారులందరికీ మౌలిక సదుపాయాలు కల్పించాలి. పూర్తయిన టిడ్కో ఇల్లు వెంటనే ఇవ్వాలి. పూర్తయిన టిడ్కో ఇల్లు వెంటనే ఇవ్వాలి. టిడ్కో లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. టిడ్కో లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. టిడ్కో లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. టిడ్కో లబ్ధిదారులందరికీ మౌలిక సదుపాయాలు కల్పించాలి. టిడ్కో లబ్ధిదారులందరికీ మౌలిక సదుపాయాలు కల్పించాలి. టిడ్కో లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. టిడ్కో లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. పూర్తయిన టిడ్కో ఇల్లు వెంటనే
అలాగే ఈ బ్యాంకుల ఒత్తిడి, బ్యాంకుల నుంచి ఈఎంఐలు ఒకటికి రెండు పెరిగిపోయి ఎక్కువైపోయింది. కాబట్టి మా ఇల్లులు మాకు వెంటనే అప్పగించండి. ఎందుకంటే బ్యాంకు వడ్డీలు కట్టుకోలేకపోతున్నాం, ఇంటి అద్దె ఇంటి కట్టుకోలేకపోతున్నాం, అలాగే పిల్లలు చదివించుకోలేకపోతున్నాం. అలాగే ఇప్పుడు ఇంటికి ఈఎంఐ కట్టండి అని మా బ్యాంకు వాళ్ళు మా పైన ఒత్తిడి తెస్తున్నారు. ఇవన్నీ జీవీఎంసీ కమిషనర్ గారికి గతంలో కూడా తెలిపాం. మళ్ళీ ఇప్పుడు సిపిఐ తరపు నుంచి కూడా మేము వినతిపత్రం ఇచ్చాం. ఇచ్చినా సరే ఆయన నిమ్మక నీరెత్తనైనట్టు ఏదో చెప్తున్నారు. ఆ ఎలక్షన్ కోడ్ ఏదో అని సింపుల్గా చెప్తున్నారు. ఎలక్షన్ కోడ్కి దీనికి సంబంధం లేదండి. 2017 ఎలక్షన్ కోడ్ ఏంటండి? 2017లో మాకు ఇల్లు మంజూరు చేశారు. 2024 14/3/2024 గృహప్రవేశాలు చేశారు. దానికి దీనికి ఎలక్షన్ కోడ్కి దీనికి సంబంధం లేదు. కాకపోతే ఎలక్షన్ కోడ్ అని చిన్న సాకాన్ని తప్పించుకుంటున్నారు. గతంలో కార్పొరేటర్ దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి, పల్లా శ్రీను గారి దగ్గరికి అందరి దగ్గర తిరగడం జరిగింది. అదిగో చేస్తాం, ఇదిగో చేస్తామని చెప్తున్నారు తప్ప మేము ముందు వచ్చే చేసేస్తాం మీ పనులని మా భుజం మీద చేసి పంపించేస్తాం తప్ప ఈ రోజుకి 3 నెలలు పైన అవుతుంది ఇంట్లో దిగిపోయి. మాకు తాగునీరు కానీ, కరెంటు కానీ, డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ ఏమీ లేవు. అందులోనే కుటుంబాలు ఉంటున్నాయి. మరి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో మాకైతే అర్థం అవ్వట్లేదు. కళ్ళు మూసుకొని ఉందో తెలియట్లేదండి, మాకు అర్థం అవ్వట్లేదు. కూటమి ప్రభుత్వం మంచి పనులు, మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అని చెప్తున్నారు. పేదల ఆలోచన, పేదల బాధలు ఆ కూటమి ప్రభుత్వానికి అర్థం కాలేదా?
ఒక్కసారి మా బాధ అర్థం చేసుకోండి. అలాగే చాలామంది సభ్యులు కూడా మాట్లాడారు. కాబట్టి మా ఇమ్మీడియట్గా తాగునీరు, రోడ్లు, కరెంటు ఇవన్నీ కల్పించి మాకు అప్పగించవలసిందిగా జోనల్ కమిషనర్ గారిని సిపిఐ తరపు నుంచి డిమాండ్ చేయడానికి వచ్చామండి.
నాకు ఇల్లు వచ్చిందండి, 8 సంవత్సరాలు అయింది. డబ్బులు కట్టి 25,000 కట్టాను. ఇప్పుడు వచ్చి నిన్న ఎవరో వచ్చి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. మా ఇల్లు మాకు కావాలి, పిల్లలతోటి మేము అద్దెలు కట్టుకుంటూ ఎలా బతకమంటున్నారు మమ్మల్ని? ఏంటి పరిస్థితి, ఏంటి ఇది? ఎంతమంది దగ్గర తిరగాలి ఇలాగా? ఏం చెయ్యాలి మేము చెప్పండి? పోనీ పోనీ అక్కడే కిరోసిన్ వేసుకుని చచ్చిపోతాం మేము. పోనీ ఇస్తారా ఇవ్వరా మా ఇంట్లో? ఇస్తారా ఇవ్వరా? ఇవ్వరా అంటే చెప్పండి, అక్కడే చచ్చిపోతాం. పిల్లలతో మేము అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. ఏం చేయమంటారు? ఎప్పుడైనా ఎలా కట్టమంటున్నారు మీరు మమ్మల్ని? చదివించుకోవాలా, తినాలా, వద్దా, అలా పస్తులు ఉండాలా? ఏంటిది అసలు మా పరిస్థితి ఏంటిది? గవర్నమెంట్ పని ఇదేనా? మీరు తింటున్నారు, బాగానే ఉంటున్నారు, ఎదరోళ్ళు చూడరా? ఏంటిది? మాకు న్యాయం చేయాలి. మీరు చేస్తారా చేయరా? నాకు సమాధానం కావాలి, ఈ 2 రోజుల్లో కావాలి నాకు. చెప్పండి మీరు సమాధానం వచ్చి. మేము అక్కడ నిరాహార దీక్ష చేస్తాం 2 రోజుల తర్వాత. మీ ఇష్టం. ఇంకా నేను
అర్ధగంటలో ఇల్లు వచ్చింది సార్. మేము 50,000 లోన్ కట్టామండి. కానీ ఇప్పుడు వరకు అయితే మాకు న్యాయం అయితే ఏం జరగలేదండి. బ్యాంక్ వాళ్ళ ప్రెజర్ మాత్రం చాలా ఎక్కువ ఉంది సార్. ప్రతి ఒక్కరికి మేము రెంట్లు కట్టుకొని బ్యాంకుకి కట్టాలంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి మా అందరికీ అక్కడ ఇల్లు తాళాలు కూడా మాకు ఇస్తారండి. ఉండడానికి అయితే మాకు సదుపాయం లేదు సార్. అక్కడ కరెంట్ లేదు, మెయిన్ వాటర్ లేదు, లెట్రిన్ది లైన్లు కలపలేదని చెప్తున్నారు. టాటా వాళ్ళు కరెంట్ ఇచ్చి వాళ్ళు కరెంట్ తీస్తారండి. ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? అందరం దిగిపోయాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం సార్ మేము? ఇప్పుడు మళ్ళీ మాకు ఎవరు ఇల్లు ఇస్తారు సార్? బ్యాంక్ నుంచి చాలా ప్రెజర్ ఎక్కువ అవుతుంది. మాకు ఇల్లు మేము ఇంట్లో పూర్తిగా ఉన్న రోజు, మాకు ధైర్యంగా ఉన్న రోజు మేమైతే బ్యాంకుకి కడతాం సార్. బ్యాంక్ నుంచి మాకు ప్రెజర్ ఉండకూడదు సార్. మేము ఇక్కడికి వచ్చి ఇతను న్యాయం చేస్తారు, ఒక గంట ఉండండి అమ్మ ఇక్కడికన్నా. ఇప్పటి వరకు ఆయన మాకు సమాధానం లేదండి కమిషనర్ గారు. మా పరిస్థితి ఏంటి సార్? మేము ఎవరితో చెప్పాలండి? చాలా పెద్దోళ్ళ దగ్గరకు మేము వెళ్ళాం సార్. కానీ ఎవరు చెప్పినా మీకు న్యాయం చేస్తామమ్మా, అక్కడ బోరింగ్ వేయిస్తాము, మీరు దిగిపోండి, మీ ఇల్లులు మీ హక్కు అంటున్నారండి. కానీ అక్కడ ఇల్లులు పూర్తిగా మాది అని కూడా అక్కడ మాకైతే గ్యారంటీ లేదు సార్. మా దగ్గర ఉన్న పత్రాలు ఇంకొకరి దగ్గర ఉన్నాయి సార్. ఇంకొకరు వచ్చి అక్కడ ఎంక్వైరీ చేసుకుంటున్నారు ఈ ఇల్లు మాది అని. ఒకరు వచ్చి ఇంటికి తాళం కూడా వేస్తున్నారు సార్. బ్యాంక్ ప్రజలు చూస్తే అలాగ ఉందండి. మేము ఏం చేయాలి సార్? మేము ఎవరిని వెళ్ళి అడగాలి చెప్పండి? జగన్ గారి ప్రభుత్వంలో ఆయన బాగానే చేశారు, ఈయన బాగానే చేస్తున్నారు. కానీ మా వరకు వచ్చేసరికి అన్యాయం జరిగిపోతుంది సార్. మేము ఎవరికి చెప్పాలి సార్? మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? ప్రతి ఒక్కరు అందరూ మధ్య తరగతులేనండి, ఎవరు ఉన్న వాళ్ళకి ఇందులో లేరు సార్. కానీ మాకు న్యాయం జరగాలని మేము ఇంతవరకు వచ్చాం సార్. బ్యాంకు ప్రజలు మాకు ఉండకూడదు, మా ఇల్లులు మాకు కావాలి, వాటర్ కావాలి, కరెంట్ కావాలి, మరుగుదొడ్లు కావాలి మాకు. మాకు ఆ మూడు న్యాయం చేస్తే మా ఇళ్ళలో మేము దర్జాగా ఉంటామండి. డబ్బులు కట్టుకొని కూడా మేము ఎవరి దగ్గరికి వెళ్ళి బతిమలాడంత అవసరం మాకేముంది సార్ చెప్పండి?
కొనుక్కునే కొనుక్కుందాం.
ఆ డబ్బులు పెడితే మేము డబ్బులు కొనుక్కుని అది అది లేదు, ఇది లేదు, మాకు న్యాయం లేదు. మేము ఎవరిని అడగాలి సార్?
ఇప్పుడు ఎంత అవుతుంది?
ఇంకెవరి దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది చెప్పండి.
మనిషి 10 లక్షలు అవుతుంది డబ్బు కట్టాం.
ఎవరి దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది? పోనీ మీరు చెప్పండి, మేము వెళ్తాం. అది కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు సమాధానం లేదు. 1 అవర్ ఉండమన్నారు, 1 అవర్ మేము ఉన్నాం సార్, బయటకు వస్తే సమాధానం లేదు మాకు. ఎండ చూస్తే ఎలా ఉందో ఒకసారి చూడండి సార్. ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మధ్య తరగతులండి, ఎవరు ఉన్న వాళ్ళు కాదు సార్. అది కాబట్టి మాకు అక్కడ ఇల్లు ఇచ్చారండి, కానీ మాకు న్యాయం జరగట్లేదు. ఎవరికి చెప్పాలి? ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు నేను ఉన్నానమ్మా, నేను చేస్తానమ్మా, నేను చూస్తానమ్మా అంటున్నాం అన్న వాళ్ళే, కానీ ఎవరు న్యాయం అయితే జరగట్లేదు సార్ మాకు. ఏం చేయమంటారు? మాకు పెద్దోళ్ళు ఇప్పుడు న్యాయం చెప్పాలని మేము ఇక్కడే ఉన్నాం, మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాం. మాకు వచ్చి న్యాయం చెప్పే వరకు మేము ఇక్కడి నుంచి వెళ్ళమండి. మా ఇంటి దగ్గర మాత్రం మేము ధర్నాలు చేస్తాం పక్కాగా. ఎవరైనా మాకు వచ్చి సమాధానం చెప్పాలా, అప్పుడే మేము అక్కడి నుంచి కదులుతామండి. ఓకే.
పెద్దగంటేడ లబ్ధిదారులైన టిడ్కో ఇల్లు లబ్ధిదారులైన వాళ్ళంతతోటి ఈ రోజున ఇక్కడ కమిషనర్కి వెళ్ళడానికి వచ్చాం. గాజువాక జోనల్ కమిషనర్ గారికి వెళ్ళడం, వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆయన ఇది తప్పించుకోవడానికి ఎలక్షన్ కూడా ఉందని చెప్తా ఉన్నారు. ఇది ఇప్పుడు జరిగింది కాదు. ఇప్పుడు ఇచ్చిన అంతకుముందు ఇచ్చినటువంటి జీవోల ప్రకారంగా, టెండర్ల ప్రకారంగా ఇచ్చినటువంటి టెండర్స్ ఇప్పుడైనా క్యాన్సిల్ అవుతుంది, కంటిన్యూ పని అవుతుంది కదా. ఎలక్షన్ కోడ్కి ఈ రోజు నుంచి పని ప్రారంభించకూడదు, కానీ గతంలో ఇచ్చినటువంటి హామీలు, గతంలో ఇచ్చినటువంటి కంటిన్యూషన్ వర్క్ని చేయాలి. వాళ్ళు గతంలో సంవత్సరం క్రితమే ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి హామీ ఇచ్చి వీళ్ళందరూ కూడా ఇంట్లో దిగిపోమని చెప్పిన తర్వాత వీళ్ళు దిగిపోయారు. దిగిన తర్వాత ఈ సంవత్సరం పెట్టి వీళ్ళకి ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదు. మంచినీళ్ళు కానీ, అలాగే మరుగుదొడ్లు కానీ, అలాగే కరెంటు కానీ, ఇవి మౌలిక సదుపాయాలు కల్పించకంటే ఎలాగ ఉంటారనుకుంటున్నారు? ఈ సంవత్సరం పెట్టి వీళ్ళు కాలయాపన చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్తున్నారు పీడీ గారికి టిడ్కోవులకి యూసీడీ వారికి సంబంధం ఉంది, పీడీ గారిని కలవని చెప్తా ఉన్నారు, జీఎంసీ పీడీ గారిని కలవని చెప్తా ఉన్నారు. ఇది తప్పించుకునే ధోరణులు ఇప్పటికీ పోతా ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పేసి మా భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కాకుండా వీళ్ళందరికీ కూడా 3,65,000 రూపాయలు బ్యాంక్ నుంచి అప్పులు ఇప్పించారు వీళ్ళ పేర్ల మీద. దానికి వడ్డీ 14,000, ఈరోజు 15,000 రూపాయలు అయిపోయి కూర్చుంది. ఈ వడ్డీ డబ్బులు కూడా మీరు కట్టండి, ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఇప్పుడు కొంచెం మౌలిక సదుపాయాలు కల్పించలేదు, వడ్డీల మీద వడ్డీలు వచ్చేసి బ్యాంకు వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి మీ ఇల్లు అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పి భయ ఆందోళన కలిగిస్తూ ఉన్నారు. ఇటువంటి మానుకోమని చెప్తున్నాం. ఇమ్మీడియట్లీగా గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ హామీలు ఏదైతే ఉన్నాయో, అలాగే వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే వీళ్ళు డబ్బులు కట్టారు. దాదాపు 8 సంవత్సరాలు అయ్యింది ఇప్పటికే. 8 సంవత్సరాలు పెట్టి కూడా దీన్ని వడ్డీల మీద వడ్డీలు కట్టించుకుంటూ ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు వరకు వడ్డీలు కట్టిస్తూ ఉన్నారు. అందువల్ల వడ్డీలు కూడా మాఫీ చేయవలసిన అవసరం ఉంది. వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత రావాలి ఇది. అందువల్ల ఇది కానీ చేయకపోతే ఒక 2-3 రోజుల్లోనే వీళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చి వీళ్ళందరూ కూడా రిలే నిరాహార దీక్షలో కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలి. ప్రభుత్వం చట్టాలు కూడా ఏం చెప్తున్నారంటే నీరు, మురుగుదొడ్లు, మౌలిక సదుపాయాలు ఇమీడియట్లీగా ఇచ్చే పని చేయాలి, దాన్ని కట్ చేసే పని చేయకూడదు, అది కట్ చేస్తే నేరం అవుతుందని చెప్పేసి ఒక పక్క చట్టాలు చెప్తున్నా వీళ్ళ అధికారులకి ఏమీ పట్టించుకోవట్లేదు. వీళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసి డాక్యుమెంట్లు ఇచ్చేసి తాళాలు ఇచ్చేసిన తర్వాత కూడా వీళ్ళని ఈ రోజు వరకు కూడా ఎందుకు ఇవ్వలేదో అధికారులు దానికి జవాబు చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతుంది. అందులో భాగంగానే ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టారు.